పార్వతీపురం మన్యం జిల్లా ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ను విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి సందర్శించారు. ఈ మేరకు ముందుగా ఆయనకు డీఎస్పీ రాంబాబు, సిఐలు హరి, తిరుపతిరావు, ఎస్ఐలు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్టేషన్లో రికార్డులు పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా డీఐజీ మాట్లాడుతూ సైబర్ మోసగాళ్ల వలలో పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. రహదారి ప్రమాదాలపై వాహనదారులకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాలని పోలీసులకు సూచించారు. ఒడిశా నుంచి ఆంధ్రాకు గంజాయి రవాణా అవ్వకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని తెలిపారు. ఎవరైనా అక్రమంగా గంజాయి అమ్మినా, తరలించినా అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వార్షిక తనిఖీలో భాగంగా ఈ ఎల్విన్పేట పోలీస్ స్టేషను ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఆఫీస్ని తనిఖీ చేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా మన పార్వతీపురం మన్యం జిల్లాలో క్రైమ్ రేట్కి వస్తే సాధారణంగా క్రైమ్లో పెద్ద రిపోర్టింగ్ ఎక్కువ ఏం లేదు, గతంలో ఎలా ఉందో అలాగే ఉండేది. కాకపోతే కొన్ని రోడ్ యాక్సిడెంట్స్ సంబంధించి ఈ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే డెత్స్ ఎక్కువ అయ్యేటువంటి రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంతో ఎక్కువగా ఉన్నాయి. సో దానికి కారణాలు ఏంటని చెప్పి కూడా మేము అన్వేషించడం జరిగింది. సో వాటిని నివారించడానికి కూడా ఎస్పీ గారు మంత్లీ జరిగేటువంటి రోడ్ సేఫ్టీ రివ్యూ మీటింగ్లో జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మిగతా స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో దీంట్లో, సో వీళ్ళందరితో కూడా సమన్వయం చేసుకొని ఈ రోడ్డు ప్రమాదాలు నివారించడం కోసం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో సో వాటి మీద ఇప్పుడు దృష్టి పెట్టడం జరుగుతుంది. రెండో విషయం వస్తే ఈ సైబర్ నేరాలకు సంబంధించి ఇంకా కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి లాస్ట్ 1 year 4 monthsలో మనం చాలా పెద్ద ఎత్తున అవేర్నెస్ కార్యక్రమాలు చేశాం జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా రేంజ్ వ్యాప్తంగా కూడా. కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో తగ్గినప్పటికీ కూడా మిగతా ప్రాంతాల్లో ఇంకా కూడా ఆ క్రైమ్ ఎక్కువగా రిజిస్టర్ అవుతుంది, ఎక్కువ మంది డబ్బు పోగొట్టుకుంటున్నారు. సో దీనిపైన ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. లాస్ట్ 1 year 4 monthsలో కూడా సో గంజాయి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో కూడా దీన్ని సంపూర్ణంగా నిర్మూలించడానికి తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు మనం తీసుకుంటూ వస్తున్నాం. దానివల్ల లాస్ట్ ఇయర్ చూస్తే మనం రైతులకి ఈ గంజాయి కల్టివేషన్ ఆపడం కోసం అని చెప్పి ప్రత్యామ్నాయ పంటల మీద దృష్టి పెట్టడం జరిగింది. దాని ద్వారా మనకి ఆ కల్టివేషన్, గంజాయి కల్టివేషన్ అనేటువంటిది పూర్తిగా తగ్గి 93 ఎకరాలకు పరిమితమైంది. అంటే గతంలో వేల ఎకరాల్లో పండించేటువంటి పంట పోయిన సంవత్సరం సీజన్లో 93 ఎకరాలకి తిరిగి రావడం జరిగింది. సో దాన్ని కూడా సంపూర్ణంగా లేకుండా చేయాలి. ఆ మండలాలతో పాటు మిగతా మండలాలు ఎక్కడైతే గతంలో ఈ గంజాయి పండించారో వాటిని కూడా కలిపి ఈ సంవత్సరం దాదాపుగా 35,000 ఎకరాలకి ఈ ప్రత్యామ్నాయ పంటలు, 30,000 మంది రైతులకు ఉపయోగపడేటువంటి విధంగా ప్రత్యామ్నాయ పంటలకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం ఇప్పుడు వరకు అయితే మనకి అది తప్ప మిగతా జీరో కల్టివేషన్ అనే చెప్పాలి మనం. సో కాబట్టి మనకి కంపారిటివ్గా పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పట్టుబడినటువంటి గంజాయి కానీ వ్యక్తులు కానీ నంబర్ కూడా తక్కువ ఉంది. దాదాపు 500 వెహికల్స్ వరకు ఈసారి సీజ్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్లో.